Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Yes.
Mounika గారికి ఫ్యూచర్ గోల్ అంటే ఏం చెప్తారు?
నేను డాన్స్‌లో మాస్టర్స్ చేయాలనుకుంటున్నాను. సో, అదొక గోల్ ఉండిపోయింది.
హ్మ్.
అ- అంతే ఇంకా.
హుహు.
అన్నీ చేసేసాను లైఫ్‌లో అచీవ్ చేస్తాను అన్నీ నా
అంటే మీరు మీ వీడియోస్ ఫేమస్ అవుతున్నాయి. అంటే మీరిప్పుడు సినిమాల్లోకెళ్ళాలని గాని, లేకపోతే అలాంటి ఆలోచనలేం లేవా మీకు?
ఆ! అలాంటివేం లేవండి. లేవు. అస్సలు లేవు.
హుహు.
చిన్నప్పటి నుంచి కూడా నాకు లేవు.
హుహు.
ఇక్కడే ఉండ- ఉండడమే ఇష్టం నాకు. సినిమాలు అవి లేవు. అసలు థాటే లేదు నాకసల.
థాటే లేదంటారు.
లేదు. అస్సలు లేదు.
హ్మ్.
వస్తే ఎప్పుడైనా చూడొచ్చు అని చెప్పి.
ఎందుకంటే ఒక వీడియోతో మీరు ఫేమస్ అయ్యారు కదా! ఒక పక్క మీకు ప్రొడ్యూసర్స్ వీళ్ళు ఫోను చేస్తున్నారు.
ఫేమస్ అయ్యొచ్చు. యెస్. ప్రొడ్యూస్
ఇలా ఇంకొక రెండు మూడు వీడియోస్ ఫేమస్ అయితే డైరెక్ట్‌గా మీకు సినిమా ఆఫర్సే ఖచ్చితంగా మీకొస్తాయి.
ఫేమస్ సినిమాలు అవును. వస్తాయి. వస్తాయి. యెస్.
సో, అదే ఎందుకని అడుగుతున్నా మౌనిక గారికి
వచ్చినప్పుడు చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడైతే ఏం లేవు అసల.
ఏం లేవు.
అసలు లేవు.
ఓకే. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా అప్‌డేటెడ్ రీల్స్ గాని ఏమైనా అప్‌లోడ్ చేయడానికి గాని ఏమైనా?
నెక్స్ట్ రీ రిలీజ్‌లో చెప్తాను. చూద్దాం అప్పుడు ఏమొస్తదో నెక్స్ట్ రీ రిలీజ్‌లో ఆహ్, 'డార్లింగ్' అనుకుంటున్నాను నేనైతే.
నెక్స్ట్ రిలీజ్. హుహు.
చేద్దాం అనుకుంటున్నా.
హుహు.
సో, <smacks lips> బావుంటది ఆ మూవీ కూడానా.
హ్మ్.
సో, 'నీవే నీవే' సాంగ్ గాని సో, అవి.
అవునవును.
ప్రాక్టీస్ అయితే ఏం కా- కాదండి. ప్రాక్టీస్ అసల అవసరం లేదు నాకు.
అవును.
చెప్తున్నాను నేను అదే.
ఈసారి ఎళ్ళినప్పుడు మీరు రీల్స్ పెట్టండి.
ప్రాక్టీస్ అవసరం లేదు.
సమ్ రీ రిలీజ్‌కెళ్తున్నాను ఫ్రెండ్స్.
స్టోరీ పెడతాను నేను. అప్పుడొస్తారు వాళ్ళు కూడా.
ఆ!
కలిసే చేద్దాం రండి పోనీ దానికేముంది.
హ్మ్. అందరూ కలిసి చక్కగా ఎంజాయ్ చేద్దాం.
కలిసి చేద్దాం చేద్దాం చక్కగాన చెప్తున్నాను నేను అదే.
ఓహ్!
వస్తే ఓకే. అది చేయొచ్చు మనం కూడా కదా!
హ్మ్. ఇంకా <chuckles> ఇంకా ఫాదర్, మీ మదర్ ఏం చేస్తుంటారు?
మీరు కావాలంటే రండి మనం కూడా చేద్దాం. ఆ! ఫాదర్ బిజినెస్ చేస్తారు.
హ్మ్.
ప్రైవేట్ జాబే. మమ్మీ ఇంట్లో లైక్ హోమ్ మేకర్.
ఇంట్లో.
చెల్లుంది నాకొక చెల్లి.
ఆ!
గీతం కాలేజ్ తను. తన వల్లే ఇదంతా జరిగిందనమాట.
హ్మ్. ఓహ్! <chuckles>
నేనేంటంటే ముందు రోజు తనకి చెప్పాను. రేపు ఇలాగా <smacks lips> పూజ ఉందంట ఉండిపోదామంటే, లేదు మనం వెళ్తున్నాం వెళ్తున్నాం అని ఆ!
హ్మ్. సినిమాకెళ్దాం, వెళ్దాం తీసుకు
వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి అని చెప్పి ఫైవ్ ఓ క్లాక్‌కి లేపేసింది నన్ను.
ఓహ్!
రెడీ అవ్వు ఫస్ట్ నువ్వు సారీ వేసేసుకో ఆహ్, వెళ్ళిపోదాం పదా ఇంకని చెప్పి.
<chuckles> అయ్యో!
ఇంకా వెళ్ళాక నా కాలు ఆగలేదు. నిజంగా చెప్తున్నాను అక్కడ వినగానే సాంగ్ వినగానే అస్సల ప్రతి సాంగ్‌కి నేను చేశాను డాన్సు.
హుహుహు.
ఆ! కానీ ఆహ్, ఒక పాట బాగా ఎక్కువ వైరల్ అయింది.
హుహు. మీ చెల్లికి మరి thanks చెప్పారా?
హ్మ్.
అంటే వీడియో ఇలా తీయడం, ఇలా వైరల్ అవ్వడం.
చెప్పాను. చెప్పాను. చెప్పాను.
<chuckles> తను వీడియో తీయలేదా?
వీడియో తీయలేదు. <smacks lips> అ- అక- మేమైతే తీసుకోలేదు.
ఆ! హ్మ్.
ఎవరో తీసి దాన్ని పెట్టేసారు అంతే.
బా ఫేమస్ చేసారు. <chuckles>
ఫేమస్ చేసేసారండి. ఒక్క నైట్‌లో మొత్తం లైఫ్ మార్చేసారు మీరసల.
హ్మ్. ఇప్పుడు గీతం కాలేజ్‌లో మీ సిస్టర్ చదువుతుందన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగారా?
చదువుతున్నారు.
మీ మీ సిస్టర్ వీడియోస్ వస్తున్నాయి.
సెల్ఫీస్ అడుగుతున్నారు.
<chuckles>
సెల్ఫీ ఇవ్వండక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క అని చెప్పానమాట.
హుహు.
అడుగుతున్నారు నాకైతే.
ఎలా అనిపిస్తుంది? అంటే సెల్ఫీస్ కోసం మిమ్మల్ని వచ్చి అడుగుతుంటే అప్పుడు మీకు ఎలా కలుగుతుంది మీ ఫీలింగ్?
ప్రౌడ్‌గా ఉంది నాకైతే నిజంగానా.
హుహు.
అలాగా అంత అంతమందిలో మనకంటూ ఒకటుంటది కదా! సో, బాగా అనిపిస్తుంది నాకైతే.
హుహు. అంటే మౌనిక గారు డాన్స్ బాగా చేస్తారని చెప్పేసి ఆ వీడియో చూస్తే మాకు అర్థమైంది.
అర్థమైంది. యెస్.
సో, మౌనిక గారు సాంగ్స్ కూడా బాగా పాడతారని మేము అనుకోవచ్చా?
ఆ! లేదండి. సాంగ్స్ అస్సలు లేదు.
అంటే మా కోసం, మా చూస్తున్న మా వ్యూస్ కోసం అండ్ ఇన్‌స్టాలో మీరు మిమ్మల్ని ఫేమస్ చేసిన వాళ్ళ కోసం ఒక్క చిన్న సాంగ్ ఏమైనా పాడి మా కోసం ఏమైనా ఒక చిన్న సాంగ్ పాడతారా?
ఆ పాట వాళ్ళ కోసం.
మీకు నచ్చిన సాంగ్.
నచ్చిన సాంగ్ అంటే ఇదే పా పాడొచ్చు వైజాగ్‌లో. నిజంగానే తగిలెను తార వైజాగు నగరపు చివరన సంసంవరమే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ వావరమే, నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్‌లో ప్రేమ దేవత,
వావ్!
తెల్ల చుడిదారు వైట్ చున్నీతో దోచెనా ఎదా, ఓయ్ ఓయ్ అంటూ క్యాజువల్‌గా పిలిచారో, ఓయ్ ఓయ్ ట్వంటీ సార్లు కల్లో కలిసారో, ఓయ్ ఓయ్ ఎంటీ గుండె అంతా నిలిచారో, ఓయ్ ఓయ్ ఓ ఓ ఓ ఓ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నాలో కలిగి.
హ్మ్.
Thank you. Love at first sight.
ఆహ్, ఇప్పటి వరకు మౌనిక గారినైతే మేమందరం డాన్సర్‌గా చూసాం. ఇప్పుడు ఈ సాంగ్‌తో సింగర్‌గా చూసారు.
ఇప్పుడు సింగర్‌ని కూడా చేస్తారు.
ఇప్పుడు ఈ వీడియో కూడా ఫుల్‌గా వైరల్ అవుతది.
ఆ! వైరల్ ఆహ్, చేస్తారండి, కంపల్సరీగా చేస్తారు.
ఇప్పుడు ఈ వీడియో కూడా ఫుల్‌గా వైరల్ అవుతది. మౌనిక గారు ఇప్పటిదాకా మేము డాన్స్ చూసాం.
హ్మ్.
డాన్స్ అయితే అదరగొట్టేశారు. ఇప్పుడు సాంగ్ కూడా పాడారు.
హ్మ్.
ఇప్పుడు ఈ సాంగ్ కూడా ఆవిడ చాలా పర్ఫెక్ట్‌గా చాలా బాగా పాడారు. దీన్ని కూడా ఫేమస్ చేస్తారు.
వద్దండి చాలు ఇంకా thank అస్సల అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్ జరిగిపోయింది లైఫ్‌లోని.
హుహు.
అనుకోలేదు నేను అసల అది.
హ్మ్.
నైట్ నైట్ మీరే నన్ను వెతుక్కుంటూ వచ్చారంటే ఇప్పటికీ షాక్‌లోనే ఉన్నాను నేను.
ఆ! అంటే చాలా అంటే యాక్చువల్లీ ఈ ఏరియాలో అని చెప్పేసి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది.
వచ్చింది. యెస్.
యాక్చువల్లీ మీకు ఒక డైరెక్టర్ మీకు మెసేజ్ పెట్టారు. ఇవన్నీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
చేశారు.
సో, ఈ ఏరియాలో ఉంటారని ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది.
అంది.
సో, అలాగే అంచనాగా అంచనాగా అలా ఎతుక్కొని ఎతుక్కొని వచ్చేసాం అనమాట.
మొత్తానికి వచ్చేసారు.
మొత్తానికి వచ్చేసాం. ఆ ముందు నేను వీడియో చేస్తున్నప్పుడు కూడా కొంచెం ఆలోచించాను. అంటే మీ ఇల్లా వేరే వాళ్ళ ఇల్లా అది ఆలోచించి చేయడం మొదలయ్యింది.
ఆ! ఎలా తెలిసింది మా ఇల్లని? స ఫ్యాన్సా?
ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్.
ఓకే అండి. ఓకే.
మీ ఫ్యాన్స్ ఇప్పుడు ఇంతవరకు మమ్మల్ని తీసుకొచ్చారు.
నడిపించారు వాళ్ళందరూ. ఆహా! ఓకే.
యాక్చువల్లీ మీరు డోర్ కొట్టినప్పుడు అనుకున్నా మీరు ఇంట్లో ఉంటారా? ఉండరా? చిన్న ఆ!
స్కూల్ నుంచి ఇప్పుడే జస్ట్ వచ్చానన్నమాట. సో, ఇంకా ఆహ్, ఇంకా అ అది.
హ్మ్.
వచ్చాను ఇప్పుడే.
హుహు.
జస్ట్ అలాగా.
అయితే మీరు మో టోటల్‌గా ఆ డాన్స్‌తో, ఆ వైరల్ వీడియోతో మీరైతే ఫుల్ హ్యాపీ, ఫుల్ జోష్.
ఫుల్ జోష్. యెస్. యెస్.
ఫ్రెండ్స్ ఏమన్నారండి?
హ్యాపీగానే ఉన్నాను.
అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అండి.
ఫ్రెండ్స్ అండి. స్టార్టింగ్ డే స్టార్టింగ్ డే యెస్ అండి.
ఎందుకంటే మనల్ని ఎంకరేజ్ చేసేది వాళ్ళే, మనల్ని కమ్మగట్టేది కూడా వాళ్ళే.
ఆ! కానీ మంచి ఫ్రెండ్స్ అండి నా ఫ్రెండ్స్ అందరూ.
హుహు.
సంధ్య, రేవంత్, ఆహ్, ఆహ్, విజయ్ అని చెప్పి కాల్ చేశారు నాకు.
హుహు.
వాళ్ళందరూ ఒకటే మాట చెప్పారు. సీ, ఆహ్, నెగెటివ్‌గా ఉంటే పట్టించుకోకు మోని.
హ్మ్. చెప్పండి.
నార్మల్‌గా అవి ఉంటూ ఉంటాయి.
హ్మ్.
జస్ట్ ఎంజాయ్ చెయ్యి అని చెప్పారనమాట.
హుహు.
మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకైతే.
హుహు.
యెస్.
అంటే మంచిగా ఎంకరేజ్ చేశారు.
ఆ! ఆ!
చాలా బాగా ఎంకరేజ్ చేశారు నాకైతే.
వాళ్ళ ఆ తర్వాత వీడియో బాగా వైరల్ అయ్యింది. మీ ఫ్రెండ్స్ కూడా చాలామంది చూసి ఉంటారు.
హ్మ్. చూసారు. యెస్.
ఏమన్నారండి ఆ వీడియో చూసిన తర్వాత?
ఫస్ట్ తిట్టారండి.
ఆ!
తర్వాత అలా అలా పోనీలే ఇంకేం చేస్తాం. బావుంది, చాలా బావుంది డాన్స్ వీడియో అన్నారు ఇంకా అలాగా. ఫాలోవర్స్ అలా పెరుగుతున్నప్పుడు అలాగా పాజిటివ్ టాక్ వచ్చిందనమాట. యెస్.
ఫాలోవర్స్ పెరుగుతున్నారు.
బావుంది, బావుంది, నైస్ అని చెప్పి.
ఓకే మేడం. మీరు కూడా మరిన్ని వీడియోస్ చేయాలి. ఇంకా పాపులర్ అవ్వాలి. ఎందుకంటే ఒక డాన్స్‌తోనే చాలామందిని మీ యొక్క ఫ్యాన్స్ చేసుకున్నారు మీరు. బాగా వైరల్ అయింది ఆ డాన్స్ వీడియో.
యెస్. అవును.
సో, ఇంకా మీరు డాన్స్ వీడియోస్ చేయాలి. ఇలా ఇన్‌స్టా గానీ, యూట్యూబ్స్ సమ్ అలాంటి యాప్స్‌లో కూడా మీరు అప్‌లోడ్ చేసి ఎంతోమంది మాలాంటి మేము మాలాంటి ఫ్యాన్స్‌ని కూడా మీ యొక్క సొంతం చేసుకోండి ఫాలోవర్స్ కింద.
ఖచ్చితంగా చేస్తాను.
ఇంకా మంచి వీడియో ఇంకా పాపులర్ అవ్వాలి. ఇంకా మీరు మంచి స్థాయికి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you so much. Thank you.
Thanks madam.
Thank you అండి. Thank you.
అంటే మేము ఇంకోటేంటంటే మీరు ఇంటర్వ్యూ అడిగిన వెంటనే కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి మేము చాలా thanks చెప్పాలి మేము మీకు.
అయ్యో! దానికే ఉందండి. నేనే thank you చెప్పాలి. వెతుక్కుంటూ ఇంతవరకు వచ్చి thank you అసల.
Thanks madam.
Thank you.
మీ మీరు గోల్ కూడా మళ్ళీ బాగా ఇంకా ఎక్కువ స్థాయికి రీచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
Thank you అండి.
Thanks.